ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజలకు సేవలు అందిస్తున్న వాలంటీర్ వ్యవస్థ పైన టీడీపీ నేతలు చేస్తున్న విష ప్రచారంపై మనతో స్పందించడానికి ఎన్టీఆర్ జిల్లా social media convener Vijayawada corporator Padikapati Chaitanya Reddy మనతో ఉన్నారు. వారి మాటలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
చెప్పండి.
చెప్పండి, సేవల ప్రజలకు సేవలు అందిస్తున్న వాలంటీర్ వ్యవస్థ పైన విష ప్రచారాలు చేస్తున్నారు, టెర్రరిస్టులతో కూడా పోలుస్తున్న సందర్భం, ఈరోజు టీడీపీ నేతలు ఆ విధంగా ఎందుకు ప్రవర్తిస్తున్నారంటే ఏమంటారు?
సరే, టీడీపీ నేతలకి ఇది కొత్తగా పుట్టిన గుబులేం కాదు. గతంలో కూడా ఇలాగే ఒక నాయకుడు, పేర్లు ఎందుకు, ఒక నాయకుడు మరి అదేదో సినిమాలో ఎవరినో పరిగెత్తించి పరిగెత్తించి తన్నినట్టు వాలంటీర్స్ని తంతా తంతాను, పరిగెత్తించి పరిగెత్తించి కొడతానని మొన్నటికి మొన్న ఒక ఆయన మాట్లాడాడు. అంతకుముందు ఇదే వాలంటీర్ల గురించి పవన్ కళ్యాణ్, అంతకుముందు కొంతమంది నాయకులందరూ కలిసి వాళ్ళందరూ కూడా డేటా రాబరీ చేస్తున్నారు, అమ్మాయిల గురించి డేటా ఇచ్చేస్తున్నారు, అమ్మాయిలు మిస్ అవుతున్నారు అని చెప్పేసి చాలా నీచంగా మాట్లాడారు. వీళ్ళందరికీ కూడా వాలంటీర్స్ అంటే ఒక చిన్న చూపు. ఆ వ్యవస్థ చేస్తున్నటువంటి సర్వీస్ని ప్రజల్లోకి ఎక్కడ డెప్త్గా వెళ్ళిపోతుందో అని చెప్పేసి భయం. ఆ భయం నుంచి వీళ్ళని డైవర్ట్ చేయడానికి, ఆ వాలంటీర్స్ పని చేయకుండా మానేయడానికి ఇటువంటి కుయుక్తులన్నీ పన్నుతూ ఉంటారు. మరి ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో పరిపాలన ఇంత ఈజీగా సులువుగా సాగుతోంది అని అంటే అది కేవలం వాలంటీర్ వ్యవస్థ వల్లే. ఈరోజు వాలంటీర్స్ ఉండడం వల్ల ప్రతి యాభై ఇళ్లకు అరవై ఇళ్లకు ఒక వాలంటీర్ ఉంటున్నాడు. ఆ యాభై ఇళ్ళు అరవై ఇళ్ళను కూడా ఈ ఐదేళ్ల పాటు చక్కగా ఓన్ చేసుకున్నారు. వాళ్ళకి ఈరోజు ఏ నాయకుడు వెళ్ళి పథకాలు ఇవ్వట్లేదు. డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ రిలీజ్ చేస్తున్నారు, వాళ్ళ అకౌంట్లో పడుతున్నాయి. ఈ మధ్యలో ప్రాసెస్ అంతా కూడా వాళ్ళ అర్హులైతే అప్లికేషన్లు పెట్టించడం, వాళ్ళ ద్వా వాళ్ళకి కావాల్సినటువంటి అవన్నీ కూడా ఆ ప్రాసెస్ చేసి పెట్టడం అంతా కూడా వాలంటీర్ ఇంటికెళ్ళి ఇలాగే కూర్చొని చక్కగా అక్క, పిన్ని, అమ్మమ్మ అని చెప్పి మాట్లాడుకుంటూ ఆ ప్రాసెస్ అంతా కూడా చేసి వాళ్ళకి ఆ పథకాలు అందేలా చేస్తూ ఉన్నారు. అంతా ఓన్ చేసుకుంటే రేపటి రోజున వాళ్ళు ఎక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేయండి అన్న మాట చెప్తారని భయపడి వాలంటీర్స్ని పక్కకు తొలగించడానికి ఇదంతా కూడా టీడీపీ నాయకులు ఆడుతున్నటువంటి నాటకం. ఆ ప్రాసెస్లోనే వీళ్ళని టెర్రరిస్టులను ఇంకోటని ఇంకోటనో మాట్లాడుతున్నారు. వాళ్ళు చాలా నిస్వార్థంగా మరి ప్రభుత్వం ఇస్తున్నటువంటి ఐదు వేల దాన్ని జీతం అని కూడా ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాల. ఇది కేవలం వాళ్ళకి ఇస్తున్నటువంటి ఒక ఆనరోరియం. అది తీసుకొని ప్రజలకి చాలా చక్కగా సర్వీస్ చేస్తూ వాలంటీర్స్ అందరూ ముందుకు వస్తూ ఉంటే వాళ్ళని దెబ్బ కొట్టాలని ఎలా ఎంత నీచంగా ఆలోచిస్తున్నారు. ఈరోజు వాళ్ళందరూ కూడా ఏ పార్టీకి పనిచేయట్లా. ఏ ప్రభుత్వం ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఫామ్లో ఉన్నారు. ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి సిస్టమ్ అది. సిస్టమ్కి అనుగుణంగా పనిచేస్తున్నారు. వాళ్ళు ప్రజలకు అందుబాటులో ఉన్నారు, సర్వీస్ అందించారు. అంతే తప్ప ఈరోజు వాళ్ళు వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించండి అనో, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేయండి అనో, వీళ్ళకి వెయ్యొద్దనో ఏ రోజు కూడా వాళ్ళు అలా చెప్పలేదు. అటువంటి ఇన్స్ట్రక్షన్స్ ఏవి కూడా పైనుంచి ఎవరూ ఇవ్వలేదు. కేవలం వాళ్ళ ఉద్యోగం వాళ్ళు చేస్తున్నారు. ఎటువంటి ఆశయ ఆలోచనలు, ఎటువంటి ఎక్స్పెక్టేషన్స్ లేకుండా చక్కగా ప్రజలకు సర్వీస్ అందిస్తున్నటువంటి వాలంటీర్స్ గురించి ఇంత నీచంగా మాట్లాడుతున్నారు అని అంటే వీళ్ళ రాజకీయం, వీళ్ళ దిగజారుడుతనం ఇంత దరిద్రంగా ఉంది. ఈరోజు నాయకుడిని ఎదుర్కోలేక, జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోలేక, ఆయన కింద ఉన్నటువంటి క్యాడర్ని ఎదుర్కోలేక, లోకల్ స్థాయిలో ఉన్నటువంటి లీడర్స్ని కూడా ఎదుర్కొనేటువంటి దమ్ము ధైర్యం ఆ నాయకులు ఎవరికి కూడా లేక చివరికి వాలంటీర్స్ మీద పడి ఏడుస్తున్నారు అని అంటే అంతకన్నా దౌర్భాగ్యం ఇంకోటి లేదు ఆ పార్టీలకి. ఈరోజు ప్రతి వాలంటీర్ కూడా ప్రతి నెల ఒకటో తారీఖు ఐదింటికల్లా ప్రతి ఇంటికి వెళ్ళి అక్క చెల్లెమ్మలకి, ఆ వికలాంగులకు కానివ్వండి, అవతాతలకు కానివ్వండి, వితంతులకు కానివ్వండి, పెన్షన్ అరచేతిలో పెట్టి వస్తున్నారు ఈరోజు. మరి అది గతంలో చంద్రబాబు నాయుడు గారు చేయొచ్చు కదా, ఆ ప్రాసెస్ ఎందుకు చేయలేదు? ఆలోచనలు ఏమి జగ చంద్రబాబు నాయుడు గారికి రావా? ఎంతసేపటికి గుళ్ళు కూలగొట్టడాలు, ఎవరికైనా ఏదన్నా జన్మభూమి కమిటీలు వేసి వాళ్ళ సామాజిక వర్గానికి న్యాయం చేయడాలు, ఇటువంటి ఆలోచనలే తప్ప ఒక పేదవాడికి న్యాయం చేద్దాం, వాడికి ఒక మంచి పథకం అందిద్దాము, వాడి భవిష్యత్తుని తీర్చిదిద్దుదాం అన్న ఆలోచన ఏ రోజైనా ఈ పద్నాలుగేళ్ల ముఖ్యమంత్రిగా చేసినటువంటి టర్మ్లో చంద్రబాబు నాయుడు గారు ఏ రోజైనా ఆలోచించారా? లేదు. కొన్ని కులాల కోసమే పోరాడుతున్నటువంటి పవన్ కళ్యాణ్ కనీసం ఆ యొక్క సామాజిక వర్గానికైనా ఏదన్నా న్యాయం చేశాడా? ఇవన్నీ చేయకపోగా వీళ్ళందరినీ ఒక దాటి మీదకి తీసుకొచ్చి వాళ్ళకి సర్వీసెస్ అందిస్తున్నటువంటి ఒక సామాన్యమైన వాలంటీర్ గురించి మాట్లాడుతూ ఉన్నారు అని అంటే ఆఖరికి వాలంటీర్స్ని ఎదుర్కొనే ధైర్యం కూడా ఈరోజు ఆ నాయకులకు లేదు. వాలంటీర్స్ కూడా ఎక్కడ వన్ సైడెడ్గా ఈరోజు ఉంటారో అని వాళ్ళకి భయం. ఆ భయమే ఇంత నీచంగా మాట్లాడడానికి దారితీస్తూ ఉంది.
Hit T V presents like, share, comment.
T V వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a
జనాలకి ఒక పేరు నచ్చిందంటే
దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.